విద్య విషయంలో రాజీ పడే ప్రసక్తే లేదని, పెద్ద పెద్ద పట్టణాలలో చదువుకునే విద్యార్థులకు ధీటుగా గ్రామీణ ప్రాంతంలోని విద్యార్థులకు సైతం అన్ని సౌకర్యాలు కల్పించి పేద విద్యార్థులను ఆదుకోవడానికి తాను కృషి చేస్తున్నారని, అక్షయ పాత్ర ద్వారా వేపూరు గ్రామంలోని విద్యార్థులకు నాణ్యమైన భోజనాన్ని అందించడానికి ప్రారంభించామని మహబూబ్నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి స్పష్టం చేశారు. సోమవారం హన్వాడ మండలం వేపుడు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలల్లో అక్షయ పాత్ర ద్వారా విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగిస్తూ, తల్లిదండ్రులు తమ పిల్లలకు ప్రశాంతమైన వాతావరణం కల్పిస్తేనే పిల్లలకు మంచి చదువు, పరిజ్ఞానం అందుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ, తహసీల్దార్, ఎంఈఓతో పాటు పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు, డీసీసీ ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాద్రి, కాంగ్రెస్ నాయకులు మహేందర్, యాదిత్రి యాదయ్య తదితరులు పాల్గొన్నారు.
మీకు మంచి ఆహారాన్ని మధ్యాహ్నం పూట మీకు అందించే ఏర్పాటు ఈ అక్షయ పాత్ర ద్వారా చేస్తూ ఉన్నాం. మీరందరూ మంచిగా చదువుకోవాలి. అమ్మాయిలే ఎక్కువ కనబడతా ఉన్నారు ఇక్కడ అబ్బాయిల కంటే. స్ట్రెంత్ ఎంత మన స్కూల్ది? 200, 275 ప్రైమరీ, ఇది అన్ని ఉర్దూ మీడియం కూడా కలిపి. ఓన్లీ హై స్కూల్దే 125. ఓకే. సో ఇప్పుడు నేను ఈ గ్రామంలో ఉన్న లీడర్లు కూడా ఈడనే ఉన్నారు. నేను మీకు కూడా చిన్న రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. మన వేపూరు చుట్టుముట్టు ప్రాంతాలు తాండాలు ఉన్నాయి, రావణపల్లి ఉంది, ఇక్కడ బ్రహ్మాండమైన స్కూల్ ఉంది. మనకు మంచి సౌకర్యాలు మేము కల్పిస్తాం. మీకు ఏం కావాలంటే ఈ స్కూల్కి వచ్చి చేయడానికి సిద్ధంగా ఉన్నా. ఆల్రెడీ పోయినసారి మంచి రిజల్ట్ వచ్చింది. ఎంత వచ్చింది రిజల్ట్? 93%. అంతకంటే ముందు తక్కువ వచ్చి ఉండే. ఆ డిజిటల్ బుక్స్ అవన్నీ ఇచ్చి పిల్లల మీద శ్రద్ధ పెడితే మన పిల్లల పర్సంటేజ్ పెరిగింది. సో దాన్ని అట్టనే కాపాడుకొని మళ్ళీ 100కి 100% తేవాలని చెప్పి ఇప్పుడు 100% అని చెప్పి ఈరోజు విద్యా వాలంటీర్లను కూడా నేను ఇస్తా ఉన్నా. ఆ విద్యా వాలంటీర్లకు జీతం ప్రభుత్వం ఇస్తలేదు, నేను ఇస్తా ఉన్నా. ఇట్లా 30 మంది విద్యా వాలంటీర్లు 30 స్కూళ్ళల్లో మన మహబూబ్ నగర్ పిల్లలు చదువుకోవడానికి నా ఖర్చులతోటి నేను ఇస్తా ఉన్నా. మాలాంటి వాళ్ళందరూ మా మిత్రులతోటి జమ చేసి వాళ్లకు శాలరీస్ ఇచ్చుకుంటూ ఈ విద్యా వాలంటీర్ల వ్యవస్థను నేను ఏర్పాటు చేస్తూ ఉన్నా. కాబట్టి మీరందరూ కూడా చక్కగా చదువుకోవాలి. ప్రైవేట్ స్కూల్స్కు పోవాల్సిన అవసరం లేదు. స్తోమత లేకుండా తల్లిదండ్రులు దయచేసి నేను మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నా, స్తోమత మీకుంటే మీరు ప్రైవేట్ స్కూల్కి పంపించండి. ఒకవేళ ఇబ్బంది అని మీకు అనిపిస్తే 30,000 40,000 మేము కట్టలేము, మాకు భారం అవుతుంది మా కుటుంబానికి అనుకుంటే మీరు మరోసారి ఆలోచించకుండా ఈ ప్రభుత్వ పాఠశాలలో మీ పిల్లల్ని చేర్పించండి. బ్రహ్మాండమైన చదువు చెప్పించే బాధ్యత నాది. అట్లాగే ఇక్కడ అక్షయ పాత్ర కూడా మొదలైంది కాబట్టి మధ్యాహ్న భోజనం కూడా ఇబ్బంది కలగకుండా మేము ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. మీరందరూ ఒక్కటే చేయాల్సింది, పిల్లలకు ఇంట్లో ఇబ్బందికర వాతావరణం కల్పించొద్దు. ముఖ్యంగా 9వ తరగతి 10వ తరగతి ఉన్న ఇళ్లలో భార్యాభర్తలు గొడవ పడడం కానీ, తాగి ఇంటికి రావడం కానీ, లేదా పిల్లల ముందు అసభ్యకరంగా కావచ్చు, లేకుంటే కొద్దిగా ఇబ్బందికరంగా మాట్లాడడం కానీ, ఏమి కుటుంబ సమస్యల గురించి చర్చించడం కానీ, వాళ్ళ గురించి వీళ్ళ గురించి మాట్లాడడం కానీ దయచేసి చేయకండి. వాళ్ళ మనసు ప్రశాంతంగా ఉండేటట్టుగా తల్లిదండ్రులుగా మన బాధ్యత. వాళ్ళు ప్రశాంతంగా ఉంటే వాళ్ళు చదువు మీద దృష్టి పెడతారు. వాళ్ళు ప్రశాంతంగా ఇంట్లో ఉండాల్సిన ఆ వాతావరణాన్ని కల్పించాల్సిన బాధ్యత తల్లిదండ్రులుగా, ఇంటి పెద్దలుగా మనదే. ఇది మనం చేయకుంటే మన చేతితోటి మన పిల్లల భవిష్యత్తును గొంతు నిలివినట్టు అవుతుంది. దయచేసి అర్థం చేసుకోవాలి తల్లిదండ్రులను నేను చెప్తా ఉన్నా. ఈ మళ్ళీ ఒకసారి వస్తాం, అక్కడ షెడ్ కూడా నిర్మాణం ఇంకా పూర్తి కాలే, ఆ నిర్మాణం అయినాక వస్తా. మంచినీళ్ళ ఇబ్బంది ఉందని చెప్తా ఉన్నారు, బోర్ కూడా తొందరగా కూడా వేపిస్తా. అలాగే ఈ ఫుట్బాల్ ఆడతా అన్నారు కొంతమంది పిల్లలు వచ్చి, వాళ్ళకు గ్రౌండ్ లెవెల్ కావాలంటా ఉన్నారు. దానికి కూడా ఎస్టిమేషన్స్ వేసి ఖచ్చితంగా ఇక్కడ స్పోర్ట్స్ ఫెసిలిటీస్ కూడా ఇప్పిస్తా. వాలీబాల్ ఆడటం వాళ్ళకు వాలీబాల్ కిట్టు, ఖోఖో, ఆడపిల్లలు ఖోఖోకి ఇంట్రెస్ట్ చూపుతారు కాబట్టి ఖోఖో టీంను కూడా తయారు చేయండి. పీటీ ఉన్నారు కదా ఇక్కడ, సో కాబట్టి అమ్మాయిలు దేని మీద ఇంట్రెస్ట్ చూపుతారో ఆ స్పోర్ట్స్ ఆడిపియాలి. అబ్బాయిలు ఇంట్రెస్ట్ చూపేటివి 2-3 పికప్ చేసుకొని స్పెషలైజ్గా వాళ్ళకు కోచింగ్ అంటే ప్రతిరోజు సాయంత్రం వాళ్ళకు ఒక గంట సేపు ఇక్కడనే ఆడుకునేటట్టుగా మీరు అది ఏర్పాటు చేస్తే కావాల్సిన కిట్ అంతా కూడా ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఈ వేపూర్ స్కూల్కు చాలా మంచి పేరు ఉందట, నాకు ఇప్పుడే చెప్తా ఉన్నారు. నేషనల్స్ కూడా ఆడిన మన పిల్లలు, మన పీటీ కూడా ఉన్నారు. కాబట్టి మధ్యలో బంద్ అయిపోయింది ఆట పాట చదువు ఏం లే, అన్ని రాజకీయాలు ఎక్కువైనాయి ఈ ఊర్లో. ఇప్పుడు వస్తాయి. ఈరోజు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత అన్నిటికంటే మొదలు మా పిల్లలకు మంచి చదువులు చదవాలి, వాళ్ళకి మంచి చదువులు చెప్పియాలన్న కార్యక్రమమే చేస్తా ఉన్నా.
మీరు చదివినాక ఇంటర్మీడియట్ చదువుతారు, అక్కడ కూడా నేనే కనబడతా మీకు, మిమ్మల్ని ఏం వదల నేను. వదులుతారా? అబ్బా బతికిపోయినాం రా, 10th అయిపోయింది అంటే అక్కడ మహబూబ్నగర్లో పట్టుకుంటాం మిమ్మల్ని అందరినీ. మహబూబ్నగర్లో చదువుతారు కదా ఇంటర్మీడియట్ మీరంతా. ఎవరు మహబూబ్నగర్లో గవర్నమెంట్ కాలేజ్ చదివినా మిమ్మల్ని అక్కడనే చిక్కించుకుంటా నేను, మళ్ళా ఆడ చదువు చెప్తా. మీరు మంచిగా చదువులు చదువుకొని ప్రొఫెషనల్ కోర్సులు పోయేదాకా మిమ్మల్ని వదలా, సరేనా? పోయిన సంవత్సరము మీలాగా మన పిల్లలందరూ ఇంటర్మీడియట్ల వాళ్ళ కోచింగ్ ఇస్తే 116 మందికి ఫ్రీ సీట్లు వచ్చినాయి. తల్లిదండ్రులు వినాలే, 116 మంది మన పిల్లలు ఫ్రీ సీట్లు వచ్చి కొందరు డాక్టర్లు అయినరు, కొందరు ఇంజనీర్లు అయినరు, కొందరు అగ్రికల్చర్ పోయినరు, కొందరు వెటర్నరీ పోయినరు, కొందరు డి ఫార్మసీ బి ఫార్మసీ పోయినరు, ఇంకొంతమంది పాలిటెక్నిక్లకు కూడా పోయినరు. మన పిల్లలు చదువులో తక్కువేం లేరు. ఇక్కడ వచ్చిన తల్లిదండ్రులు అనాలే, ఏదో పట్నం పిల్లలే బాగా చదువుతారు అనేది లేదు. మన పిల్లలకు మన పంతులు మంచిగా చెప్తున్నారు. దాన్ని శ్రద్ధగా పద్ధతి ప్రకారంగా విని కొద్దిగా కష్టపడితే ఇంట్లో మంచి వాతావరణం మనం ఇస్తే ఖచ్చితంగా మన పిల్లలు కూడా హైదరాబాద్లో ఉన్న పిల్లల కంటే, కార్పొరేట్ పెద్ద పెద్ద ప్రైవేట్ స్కూల్లో చదివే పిల్లల కంటే మన ప్రభుత్వ బళ్ళ చదివే పిల్లలు అద్భుతంగా రాణిస్తారు. ఇంత పెద్ద గ్రౌండ్ ఉంటుంది ఆ ప్రైవేట్ స్కూళ్ళల్లో? మరి మీ గ్రౌండ్ ఉంది కదా, ఆటలు ఆడుకుంటున్నారా? Very good. మీరు ఆటలు ఆడుకుంటేనే మీకు శక్తి వస్తుంది, మీ మైండ్ షార్ప్ అవుతుంది, మొత్తం సెల్స్ ఉంటాయి కదా బాడీలో, అన్నీ యాక్టివేట్ అవుతాయి. ఎంత ఎక్కువ ఆటలు ఆడితే అంత సెల్స్ యాక్టివేట్ అవుతాయి, మీరు అంత ఉత్సాహంగా ఉంటారు. మీరు చదివిన చదువు వంట పడుతుంది, మీకు గుర్తుంటుంది. కాబట్టి మనం చదువుతో పాటు ఆటలు కూడా ఆడాలి. ఆటలు ఆడితేనే మనం భవిష్యత్తులో మనకు స్ట్రెంగ్త్ వస్తుంది, మనం హైట్ పెరుగుతాము, వెయిట్ పెరుగుతాము, ఆరోగ్యంగా ఉంటాము. భవిష్యత్తులో ఏ రోగాలు రాకుండా కూడా మంచిగా ఆరోగ్యంగా ఉంటాం. కాబట్టి చదువుతో పాటు ఆటలు కూడా, మీ టీచర్లు మిమ్మల్ని ఆడిపిస్తున్నారో లేదో తెలియదు కానీ ఖచ్చితంగా పిల్లల్ని ఆటలు ఆడిపియాల్సిందే. ఆడిపిస్తురా? గతంలో మేము చదువుకున్నప్పుడు 10th class అంటే నేను చిన్నగా ఉంటే 10th class అంటే ఇట్లా చూడాల్సి వస్తుండే పిల్లలు, అంతంత లోతు లోతు ఉంటుండే పిల్లలు. కానీ ఇప్పుడు ఎందుకో మరి 10th class అంటే ఆ హైట్ ఉంటలేరు, చిన్న చిన్నగా ఉంటున్నారు. అంటే చిన్నప్పటి నుంచి పౌష్టికాహార లోపమో లేదా సరైన తిండి తినకపోవడంతోటో లేకుంటే ఇబ్బంది ఉండో తినకపోవడమో రకరకాల ప్రాబ్లమ్స్ తోటి మన పిల్లలు హైట్ వెయిట్ గెయిన్ చేస్తలేరు. కాబట్టి ఈరోజు పొద్దున వాస్తవం చెప్పాలంటే పొద్దున మీరు 7 గంటలకు 8 గంటలకు తయారైపోయి స్కూల్కి వచ్చి మళ్ళీ సాయంత్రం ఇంటికి పోయి తింటారు. మధ్యాహ్నం మీకు భోజనం కరెక్ట్గా లేకుంటే మీ గ్రోత్ కూడా అంత బాగుండదు. కాబట్టి ఈరోజు అక్షయ పాత్ర ద్వారా మధ్యాహ్నం కూడా మీకు పౌష్టికాహారం రుచి ఎంత ఉంటుందో నాకు తెలియదు కానీ మంచి పౌష్టికాహారము మీకు ఉపయోగపడేది, మీ ఆరోగ్యాన్ని పెంపొందించేది అక్షయ పాత్ర ద్వారా మీకు రోజు ఇస్తా ఉన్నాం. మెనూలో కూడా రోజు చేంజ్ ఉంటుంది కదా, మెనూ.